మందు తాగి ఆపస్మరక స్థితికి వెళ్లిన పదహారేళ్ల బాలికకు నెల్లూరు రెయిన్బో ఆసుపత్రిలో విజయవంతంగా చికిత్స చేసి ప్రాణాపాయం నుంచి రక్షించామని వైద్యులు తెలిపారు హాస్పిటల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రెయిన్బో హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ సునీల్ కుమార్ డాక్టర్ జెనిఫర్ తదితరులు వివరాలు తెలియజేశారు క్రూలు ముందు తాగి అపస్పారక స్థితిలో మన హాస్పిటల్కి రావడం జరిగింది వెంటనే మన టీమ్ ఆఫ్ డాక్టర్స్ సూపర్ స్పెషాలిటీ వైద్యులు సరైన పరీక్షించి బయోట్రల్ న్యూమోథోరాక్స్ డెవలప్ అయిందని అంటే రెండు వైపులా ఊపిరితిత్తుల్లో గాలి చేరిపోయి రెండు లంగ్స్ కొలాప్స్ అయిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉందని గమనించి వెంటనే బయోలెటరల్ త్వరకాష్టమి అనే ప్రొసీజర్ని ఎమర్జెన్సీ ప్రొసీజర్ని మన టీమ్ ఆఫ్ డాక్టర్స్ వెంటనే ఐసీయూలో పాపను షిఫ్ట్ చేసి ఆ ట్యూబ్లు లంగ్స్లోకి వేసి ప్రాణాన్ని కాపాడడం జరిగింది క్రిటికల్ కేర్ మరియు పలనాజీ విభాగం డాక్టర్లు అదేవిధంగా అనస్టిషా డాక్టర్లు టీం అందరూ కూడా ఎంతో శ్రద్ధతో చిన్న వయసు అయినటువంటి ఎంతో జీవితం శరణ్యాన్ని కనీర కూడా చూసుకుంటూ ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన వైద్యాన్ని మనం రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పాపకి ఐసీయూలో వెంటిలేటర్ ద్వారా అందించి ఈరోజు పాపని ప్రాణాపాయ స్థితి నుండి బయటపడేసి తన రెగ్యులర్ వర్క్ చేసుకునే విధంగా ఆ జీవితాన్ని మనం కాపాడడం జరిగింది ఈరోజు ఇటువంటి క్రిటికల్ కేర్ మరియు ఎమర్జెన్సీ సర్వీసెస్ లక్షలతో కూడుకునేటువంటి ఖర్చు అటువంటిది మనం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా నెల్లూరులో రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లక్షల విలువైన వైద్యాన్ని ఆరోగ్యశ్రీ పథకం ద్వారా నిరుపేదలకు మనం ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ అదేవిధంగా స్పెషలిస్ట్ డాక్టర్ల పర్యవేక్షణలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పేషెంట్లని మనం బయటపడేసి వారికి కొత్త జీవితాన్ని మనం అందిస్తూ ఉన్నాం కనుక నెల్లూరు ప్రజలందరూ కూడా మన రెయిన్బో హాస్పిటల్లో అందిస్తున్నటువంటి అధునాతన క్రిటికల్ కేర్ వైద్య సదుపాయాల్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోగలరని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం అండ్ డాక్టర్ జెనిఫర్ ఇవాంజలి ఫస్ట్ డే తన శరణ్య ఇక్కడ వచ్చినప్పుడు చాలా క్రిటికల్ స్థితిలో వచ్చింది తను పాయిజనింగ్ తీసుకున్న వెంటనే బయట హాస్పిటల్లో తనకి ఇంటివేట్ చేశారు అక్కడ నుంచి ఇక్కడికి తరలించినప్పుడు తను ఎలాంటి పరిస్థితిలో ఉంది అంటే మేము ఎటువంటి గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితిలో తను ఉండింది కానీ రాగానే వెంటనే తనకి పరీక్షించి పరీక్షలన్నీ చేసి ఎందుకు ఇంతగా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడుతుందని చూసి న్యూమోథెరాస్ డెవలప్ అయిందని వెంటనే గుర్తించి తోటి పల్బనాలజిస్ట్తోనూ తోటి క్రిటికల్గా స్పెషలిస్ట్తోనూ కలిసి ఐసిడి ట్యూబ్స్ అంటే త్వరకాష్టమి సార్ చెప్పిన విధంగా వేసి తనని రికవర్ చేయడం జరిగింది దానికి సంబంధించిన మందులన్నీ ఇచ్చుకుంటూ మాతో ఉన్న ప్రతి స్టాఫ్ నర్సింగ్ స్టాఫ్ అయితే ఏమి డ్యూటీ డాక్టర్స్ అయితే ఏమి కన్సల్టెంట్స్ అందరూ కానీ తర్వాత హౌస్ కీపింగ్ స్టాఫ్ అయినా సరే అండ్ హాస్పిటల్ సిబ్బంది మొత్తం కూడా తనకి సహకరించారు అడుగడున తనని పర్య పర్యవేక్షిస్తూ అడుగడన తనకు కావాల్సిన సేవలను అందిస్తూ తనని రికవర్ చేయడం జరిగింది థ్యాంక్ యూ ఫర్ కోఆపరేటింగ్ విత్ డాక్టర్ సునీల్ కుమార్ సార్ అండ్ అదర్ డాక్టర్స్ అండ్ అదర్ కన్సల్టెంట్స్ అండ్ టోటల్ నర్సింగ్ స్టాఫ్ అండ్ ద పేషెంట్స్ థ్యాంక్ యూ ధన్యవాదాలు మా పిల్లకాయలు ఇద్దరు గొడవలు వేసుకుని మా పాప పాయిజన్ చేసింది సరే ఏం చేయాలో తెలియక రెయిన్గో హాస్పిటల్కి తీసుకొచ్చాము సాయి సార్ ద్వారా రా రావడం జరిగింది ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మా పాప అసలు సీరియస్ కేసు అసలు బతదనేసరి చూసినా వేరే హాస్పిటల్కినా కూడా అదే చెప్పారు కానీ సాయి సార్ ఫోన్ చేసే కాడికి ఈ హాస్పిటల్ తీసుకురామని చెప్పారు తీసుకొచ్చాము సారు వాళ్ళు అందరూ మేడం కానీ సార్ వాళ్ళు కానీ చూసిన వెంటనే అయితే మాకైతే మేము భయపడతాం అనుకున్నారో ఏమో సీరియస్ అయితే ఉంది పాప అయితే బతదని నాకు కూడా తెలిసిపోయింది కానీ సారు వాళ్ళు బ్రతికిచ్చి పాపని పార్గోసరే కట్టు కింద మా పాపకి ఎంత ట్రీట్మెంట్ అయితే చేయాలో అంత ట్రీట్మెంట్ చేసి మా పాప నాకు ప్రాణాలతో నా ఇచ్చారు సార్ వాళ్ళు కానీ మేడమ్స్ కానీ నర్సులు కానీ అందరూ చాలా కేర్గా చూశారు మా లాంటి పేదోళ్ళకి ఇలాంటి సీరియస్ కేసులు వస్తే ఎక్కడికన్నా వెళ్ళాల్సిన అవసరం లేదు సార్ వాళ్ళు ఆరు రోజు కింద బాగా చూసి ప్రాణం పోతున్న వాళ్ళని కూడా ప్రాణం పోసి బతికి చేయడం జరిగింది సార్ వాళ్ళకి అందరికీ నా రుత్మగ్లో ఎప్పటికీ జన్మ జన్మల కోసం రోడ్